Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మమ్మ ఇంకా మమ్మీ నేను కలిసి షాపింగ్కి వెళ్ళాము. ఇక్కడ మేము లేడీస్ ఎంపోరియంకి వచ్చాము. అమ్మమ్మ వరలక్ష్మి వ్రతానికి బ్యాంగిల్స్ తీసుకుంటా అంటే వచ్చాము. మా అమ్మమ్మనేమో నన్ను బ్యాంగిల్స్ తీసుకోమంది, కానీ నాకేమో అక్కడ స్లైమ్ నచ్చింది. పాప మా అమ్మమ్మ ఏం చేస్తుంది, నాకు నచ్చిందే కొనిచ్చింది. మీ అమ్మమ్మ వాళ్ళు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? మీకు ఇక్కడ నేను స్లైమ్ చూపిస్తున్నా, ఇదే నేను తీసుకున్న స్లైమ్. తర్వాత మేము ఇంటికి వచ్చేసాం. ఇక్కడ అమ్మమ్మ ఏం బ్యాంగిల్స్ తీసుకుందో చూసేయండి ఫ్రెండ్స్. బాగున్నాయి కదా రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్. మీకైతే యూట్యూబ్ వీడియోస్ని ఎట్లా డెవలప్ చేయాలి, యూట్యూబ్ ఛానల్ని ఎట్లా డెవలప్ చేయాలి అనేదే మైండ్లో ఉంది ఫ్రెండ్స్. అందుకనే గాజుల పైన ఎక్స్పెరిమెంట్ చేస్తూ వీడియో పైన ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంది ఫ్రెండ్స్. కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ మా అన్నయ్యకి నాకు 2 స్లైమ్స్ తెచ్చాం ఫ్రెండ్స్. మేమిద్దరం ఆడుకుంటున్నాం ఫ్రెండ్స్ స్లైమ్స్ తోటి. సో పక్కన అమ్మమ్మ ఏదో వర్క్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ నాది ఇంకా మా అమ్మమ్మది పిక్ ఫ్రెండ్స్. బాయ్.